మార్నింగ్ హైరానా పడిపోకుండా ఇలాగ సింపుల్ టేస్టీ రెసిపీని రెడీ చేసేసుకోండి. లంచ్ బాక్స్లోకి సూపర్బ్ టేస్టీగా ఉంటుందండి. ఏంటా అనుకుంటున్నారా అండి? tomato fry అండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే tomato fry ఎలా చేసేలో చూసేద్దాం రండి. హలో మగవాళ్ళు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడు మనం రెడీ చేసేది ముందుగా టమాటోస్ తీసుకుని నీట్గా వాష్ చేసుకుని ఇలాగ పీసెస్గా కట్ చేసేసుకోవాలండి. తర్వాత బాండీ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసి అందులో ఈ టమాటో ముక్కల్ని వేసి బాగా ఫ్రై అవనివ్వాలండి. బాగా మగ్గించుకోవాలి. తర్వాత స్పైసీనెస్కి తగ్గట్టు ఇలాగా 2 చిల్లీని కూడా ఇలాగా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, బాగా మగ్గిపోయింది. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకుని బాగా మగ్గనివ్వాలి. తర్వాత మనము వేరే బాండి పెట్టి ఆయిల్ వేసుకుని పోపు దినుసులు అన్నీ వేసేసుకుని అవి బాగా వేగిన తర్వాత టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, అలాగే కరివేపాకును కూడా వేసి బాగా వేయించుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్న దాన్ని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని దాంట్లో పోపు దినుసులు కూడా బాగా వేసేసి మరొక 2 నిమిషాల పాటు ఈ ఆయిల్లో మగ్గించుకోవాలండి. సో మీకు ఏమాత్రం స్పైసీనెస్ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే మాత్రం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే సింపుల్ రెసిపీ అండి. పిల్లలకి మాత్రం చాలా బాగా నచ్చుతుందండి. టమాటో కెచప్ కంటే దీన్ని మనము వాళ్ళకి పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక ఈ టేస్ట్కి వాళ్ళు అలవాటు పడతారు. సో సూపర్బ్ టేస్టీగా ఉండే హెల్దీ రెసిపీ అండి. అంటే బయట ఈవెన్గా కొనే వాటి కంటే ఇలాగ ఇంట్లో చేసి పెట్టేవి చాలా బాగుంటాయండి. సో రైస్కి కూడా చాలా బాగుంటుంది, అలాగే టిఫిన్లోకైనా కూడా ఇది చట్నీలాగా చాలా బాగుంటుందండి. tomato fry అండి, ట్రై చేసేసేయండి.